హాయ్ గాయ్స్, తిరుపతి వ్లాగ్స్లో అరుణాచలం అలాగే కంచి, విష్ణు కంచి చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి మనం శివకంచి గురించి అయితే తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel simply sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయండి, కొంచెం బిజీగా అటు ఇటు తిరగడం అయితే అయిపోతుందన్నమాట. అందుకే కొంచెం అయితే లేట్ అవుతున్నాయండి. ఓకే అండి, శివకంచి గురించి తెలుసుకుందాం. శివకంచిలో చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది. మనం తెలుసుకోవాల్సింది చాలా ఉందన్నమాట. నిజంగా ఇక్కడికి ఫారినర్స్ కూడా చాలామంది అయితే వచ్చారండి. ఇది చాలా మరమ్మతులు అయితే చేస్తున్నారండి గుడికి. మొత్తం యాక్చువల్గా చెప్పాలంటే గుడిలో ఉన్న లింగం కూడా తీసి ఇప్పుడు వేరే దగ్గర పెట్టి పూజలు అయితే చేస్తున్నారనమాట. మొత్తం టెంపుల్ అంతా కూడా మొత్తం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇక్కడ చక్కగా అన్నీ కూడా బయటే పెట్టి అమ్ముతున్నారు. ముందు ఈ గుడి విశిష్టత అయితే మనం తెలుసుకుందాము. పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం అయితే ఇక్కడ కొలువుందండి. కాంచీపురంలో శివకంచి అంటారనమాట ఇక్కడ ఈ టెంపుల్ ఉండే ప్లేస్ని. పృథ్వీలింగం అంటే భూమిని సూచిస్తుంది కాబట్టి ఇక్కడ ఉండే దేవుడు మట్టితోనే తయారు చేసి అయితే ఉంటారండి. అలాగే ఉత్సవమూర్తిలో తిరిగే విగ్రహం కూడా, శివలింగం కూడా మట్టితోనే చేసి ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ స్వామిని ఏకాంబరేశ్వర స్వామిగా కొలుస్తారండి. ఏకాంబరేశ్వర స్వామి అని ఎందుకంటారంటే స్వామి ఒక మామిడి చెట్టు కింద వెలిసారు కాబట్టి. ఆ మామిడి చెట్టు 3500 సంవత్సరాల కాలం నాటిదంటండి. ఒకప్పుడు ఆ మామిడి చెట్టు కింద స్వామి కొలువు ఉండేవారు. అలాగే ఆ మామిడి చెట్టుకి 4 కొమ్మలు ఉంటే 4 కొమ్మలకి కూడా 4 సీజన్స్లో ఒక్కొక్క పండు అయితే కాసేదంటండి. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్తో 4 రకాల రుచులతో ఆ పండు అయితే కాచేదంట. ఒకప్పుడు పురాణాల ప్రకారం చెప్పేవారండి. ఇప్పటికీ ఆ చెట్టు అనేది ఉందంటండి. కానీ ఓన్లీ మొదలు మాత్రమే ఉంది. దాన్ని అద్దాల భవనంలో పెట్టయితే గుళ్ళో అయితే ఉంచారు. ఎక్కడికి ఫోన్స్, వీడియోస్ అలౌ లేవు కాబట్టి నేనైతే మీకు చూపించలేకపోతున్నాను. అలాగే మీరు ఇప్పుడు చూస్తుంది స్వామివారి మండపం అండి. ఈ మండపంలో 1000 స్తంభాలు అయితే ఉంటాయి. ఈ 1000 స్తంభాలకి కూడా 1008 శివలింగాలు అయితే ప్రతిష్ఠించారండి. చాలా పురాతనమైన గుడి అనమాట. తప్పకుండా చూడాల్సిన గుడి. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఉందండి. అలాగే ఈ గుడికి 4 గాలిగోపురాలు అయితే ఉంటాయి. ఇది 10th century నాటి టెంపుల్ అండి. ఒకప్పుడు చోళులు దీన్ని సగం నిర్మిస్తే విజయనగరం రాజులు పూర్తిగా నిర్మించారు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారం ఇది ఇంకా డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. అందుకే నేను పూర్తిగా వివరంగా అయితే చూపించలేకపోతున్నాను. ఒక్కొక్క స్తంభం మీద నిజంగా ఆర్కిటెక్చర్ అది చూస్తుంటే మైండ్ అసలు పనిచేయట్లేదు, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ కంచిలో ఈ 3 గుళ్ళు కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. యాక్చువల్గా మీకు విష్ణు కంచిలో చూసినప్పుడు నాకు పేరు అది సరిగా అర్థం కాలేదు అని చెప్పాను కదా. యాక్చువల్గా విష్ణు కంచిలో వచ్చేసి స్వామిని వరదరాజ్ పెరుమాళ్ అని అంటారంటండి విష్ణుమూర్తిని. అక్కడ దర్శనం అయితే చాలా బాగా అయ్యిందనమాట. ఇక బయటకైతే వచ్చేసామండి.
చాలా ఎండ అయితే ఎక్కువ ఉందన్నమాట. ప్రసాదం అది కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. ఇక్కడ కొంతసేపు అయితే కూర్చున్నాము. చక్కగా పక్కనే భజన అయితే చేస్తున్నారండి. తమిళ పాటలు కొంచెం అర్థం కాకపోయినా సరే వినడానికి చాలా బాగున్నాయి. అమ్మమ్మ మేము కూడా కొంతసేపు వెళ్ళైతే విన్నాము. చిన్న క్లిప్ మీకు యాడ్ చేస్తానండి, మీరు వినండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కటింగ్ ఎలాగ
ఉమ్?
కటింగ్ ఎలాగ
ఎక్కడ?
స్టార్టింగ్ మధ్యలో కటింగ్.
ఈవిడా?
ఇక ఎండగా ఉందన్నాం కదండి, బయటకు వచ్చేసిన తర్వాత చల్లగా కొబ్బరి బొండాలు చాలా రీజనబుల్ రేట్లో అమ్ముతున్నారండి. మన సైడే ఇంకా ఎక్కువ అనిపించింది, చాలా తక్కువగా తీసుకున్నారనమాట. ఇక కొబ్బరి బొండం రెండేసి మూడేసి తాగేసాం అనమాట మేము. నెక్స్ట్ కంచిలోనే ఒక క్లాత్ షోరూమ్కి అయితే వచ్చాము. హోల్సేల్ అని అయితే చెప్తున్నారు కానీ చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారండి. యాక్చువల్గా ఈ శారీస్ మనకు కూడా దొరుకుతున్నాయి. మా విజయనగరంలోనే బోల్డు ఇలాంటివన్నీ చూసామండి. కానీ ఏంటంటే అంత దూరం వెళ్ళాం కదా, ఏదన్నా సిగ్నేచర్ కింద తెచ్చుకుందామని వెళ్తే అసలు చాలా రేట్లు అయితే చెప్తున్నారన్నమాట. శారీలు అయితే బాగా నచ్చాయి కానీ తీసుకోవాలనిపించలేదండి అంత రేట్స్ చెప్పేటప్పటికి. ఇక మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. అలాగే ఇక తిరుత్తనికి అయితే బయలుదేరామండి నెక్స్ట్. ఇది కూడా కొత్తగానే కట్టింది. కొత్తగా అంటే ఒక 5-6 సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు. చాలామందికి తెలియకపోవచ్చు కానీ ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. కొండ మీద అయితే ఉంటుందన్నమాట. వ్యూస్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చాయండి. కానీ ఎండ అయితే ఆ రోజు విపరీతంగా ఉందన్నమాట. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇక మా కార్ అయితే ముందే పార్క్ చేస్తామండి, లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. ఇక ఇక్కడి నుంచి నడిచైతే వెళ్ళాలన్నమాట. కొంచెం దూరం, కొంచెం ఇలా గ్రిల్స్ అయితే వేశారు కాబట్టి కొంచెం నీడగా ఉంది. రోడ్ నుంచి రావాలంటే మాత్రం చాలా కష్టమండి, చాలా ఎండగా ఉందన్నమాట. యాక్చువల్గా మేము గుళ్ళో కొంతసేపు ఉండిపోయామండి. మధ్యాహ్నం భోజనం టైంకి స్వామివారికి ప్రసాదం పెడతారు కదా మధ్యాహ్నం భోజనం. అప్పుడు సడన్గా చాలా పెద్ద వర్షం అయితే వచ్చిందండి. నేనైతే వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ నుంచి తిరుపతి కొండలు కూడా కనిపిస్తున్నాయండి. నేను అది ఆ క్లిప్ కూడా లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో వ్యూస్, చాలా బాగా నచ్చిందనమాట. నిజంగా ఒక నేచర్ లవర్స్కి ఇలాంటి టెంపుల్ దేవుడి దర్శనం అయినట్టు ఉంటుంది. నిజంగా ఇలా ప్రకృతిలో కొంతసేపు గడిపినట్టు కూడా ఉంటుందండి. తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. పర్లేదు, ఫ్రీగానే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్లో అలా దర్శనం అయిపోతుంది. కానీ మేము వెళ్ళినప్పుడు కరెక్ట్గా మధ్యాహ్నం కాబట్టి ఒక అరగంట అయితే మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి ఆపేశారనమాట. నార్మల్గా అయితే మీకు వెంట వెంటనే దర్శనం అయిపోతుందండి. అంత క్రౌడ్ కూడా ఏం లేదు. చూడండి ఎంత బాగుందో, ఒక సైడ్ మబ్బులు, ఒక సైడ్ ఎండ అలా ఉందన్నమాట.
దర్శనం అయితే అయిపోయిందండి. బయట అయితే క్రౌడ్ లేదు, కానీ లోపల గర్భగుడిలో వెళ్ళిన తర్వాత చాలా క్రౌడ్ ఉందన్నమాట. నాకైతే ఊపిరాడలేదండి, ఎందుకంటే గుడి కొంచెం కిందకైతే ఉంది. ఇక దర్శనం అయితే చేసుకుని బయటకైతే వచ్చేసాము. అప్పటికే ఫుల్ వర్షం పడైతే ఉందండి. చూడండి క్లైమేట్ చాలా బాగుంది కదా. చుట్టూ కొండలు, అలాగే సిటీ, ఒక చెరువు మధ్యలో చాలా బాగా కనిపిస్తుంది. ఒకవైపు పైన కనిపిస్తున్నదంతా కూడా మనకి తిరుపతి కొండలేనండి. బయటకు వచ్చేసాం. ఇక వేడివేడి సమోసాలు, అలాగే మామిడికాయలు, పుచ్చకాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకుని తినేసి కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుని ఇక భోజనానికి అయితే వెళ్ళామండి. తిరుత్తణిలోనే భోజనం చేసి ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ చూడండి కొండలు అవి కూడా చాలా బాగున్నాయి. చక్కగా కొండల మీద ఏదో రాళ్ళు అలా నిలబెట్టినట్టయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి తీద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని మాత్రమే తీసాను. వెళ్తూ ఉండగా ఒక పక్కన ఎండ, ఒక పక్కన వర్షం అండి. చాలా మంచి మెమరీ అనమాట ఇది మాత్రం మాకు. చూడండి ఇక్కడ నలుగురు మనుషులు కొండ మీద కూర్చుని మాట్లాడుకుంటున్నట్టయితే ఉంది కదా. ఈ సీనరీ చాలా అద్భుతంగా ఉంది, అందుకే మీతో ఇదైతే షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మేము నారాయణవనంలోకి అయితే వచ్చామండి. ఇక్కడ మాత్రం ఎన్ని కోతులు ఉన్నాయంటే అన్ని కోతులు ఉన్నాయన్నమాట. ఈ టెంపుల్లో శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి టెంపుల్లో శ్రీ పద్మావతి అమ్మవారు అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. చాలా ఖాళీగానే ఉందండి టెంపుల్. ఇక్కడ ప్రసాదంగా ఇస్తున్న పులిహోర, లడ్డు ఇవన్నీ తీసుకుని మనం వెళ్తే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. మా చేతుల్లోంచి కూడా లాగేసుకుని మరీ తింటున్నాయండి కోతులు అయితే. చాలా భయం వేసింది. ఇక కొంచెం కొంచెం తీసుకుని వాటికే పెట్టేశాము. చూడండి ఎంత వర్షం అయితే పడుతుందో, ఇలా ఉందన్నమాట. ఇక మళ్ళీ తిరుపతి కొండ మీదకైతే మా ప్రయాణం సాగిపోయిందండి. చూడండి చక్కగా ఒక టోల్గేట్ ముందు తాటి బెల్లం కాఫీ అని చెప్పి ఫేమస్ అంటండి. ఇక్కడైతే ఆగామన్నమాట. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా కాఫీ టీలు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా క్యాబ్ డ్రైవర్ గురించి, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, మేము ఎలా వెళ్ళాం, మమ్మల్ని చాలా సేఫ్గా తీసుకెళ్లారని చెప్పాను కదండి. ఇప్పుడైతే మా క్యాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాలనుకుంటున్నాను. మా క్యాబ్ డ్రైవర్ ఆ అన్నయ్య పేరు వచ్చేసి సుందర్ అండి. నేను స్క్రీన్ పైన అయితే ఆ నెంబర్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మమ్మల్ని చాలా సేఫ్గా తీసుకెళ్లారు. మాకు తెలియని ప్లేసెస్ కూడా చక్కగా దగ్గరుండి వాటి విశిష్టత ఇవన్నీ కూడా చెప్పారండి. అందుకే ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నాను. అలాగే ఈ బండికి తమిళనాడు పర్మిట్ కూడా ఉందన్నమాట. ఆ అన్నయ్యకి మొత్తం తమిళనాడు అనే కాదండి, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ కూడా మొత్తం తెలుసు అనమాట. చక్కగా ఏ ప్లేస్ కన్నా మనం సేఫ్గా వెళ్ళొచ్చు, టైంకి తీసుకెళ్తారు, అన్నీ తెలుసు అనమాట. అందుకే నేను ఇంత స్పెసిఫిక్గా అయితే చెప్తున్నానండి. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్తే కనుక ఈ అన్నయ్యనైతే ఈ నెంబర్ అయితే ఇస్తాను, తనైతే ఫాలో అవ్వండి, ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీరైతే చూసుకోవచ్చు. మా పిల్లలు కూడా చాలా చక్కగా కలిసిపోయారండి అన్నతో.
కార్ లోపల అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. నీట్గా అయితే మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తానండి. ఒక ఫ్యామిలీ అలా వస్తే అంటే 7 are 8 మెంబర్స్కి అయితే సరిపోతుందండి. లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. మీరైతే చూడొచ్చు, కార్ అయితే ఎంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నాను కదండి, ఒక్కసారి మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఇక మా వాళ్ళైతే లోపల తాటి బెల్లం కాఫీ, టీ ఇవన్నీ కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మనకి ఎలాగో టీలు కాఫీలు అలవాటు లేదండి, అందుకే బయట బయట తిరుగుతూ ఉన్నాను నేనైతే. ఫుల్గా మబ్బు అయితే ఉందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది, డిన్నర్ దొరుకుతుంది, అన్నీ ఉంటాయండి. మిల్లెట్స్ తయారు చేస్తారంట. ఇక మళ్ళీ మా వెంకటాద్రి నిలయంకి అయితే వచ్చేసాము. ఇక్కడే లగేజ్ అన్నీ పెట్టేసి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాలండి. అవన్నీ కూడా చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. నేను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు యాడ్ చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you, thank you for watching. Bye.